నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చాలా సింపుల్ అని మీకు అనిపించవచ్చు, కానీ టేస్ట్లో అయితే అమోఘంగా ఉంటుందండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చిట్టి ఉల్లిపాయ పప్పుచారు. పప్పు ఉడికించుకోకుండా ఈ చిట్టి ఉల్లిపాయ పప్పుచారుని ఎలా చేసుకోవాలో లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దీంతో fish fry అయితే సూపర్గా ఉంటుందండి. ముందుగా అరిటాకు వేసుకొని వేడి అన్నం వేసుకొని దానిపైన చిట్టి ఉల్లిపాయ పప్పుచారు వేసుకొని ఈ ఫిష్ ఫ్రైతో తిన్నారు అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసాన్ని చిట్టి ఉల్లిపాయలు తీసుకోవాలండి. నేనైతే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటినే తీసుకున్నాను. మీరు చిన్న ఉల్లిపాయలు మార్కెట్లో మనకు దొరుకుతాయండి, అవైనా తెచ్చుకొని మీరు పప్పుచారు పెట్టుకోవచ్చు అనమాట. చిన్న ఉల్లిపాయలు పన్నెండు నుంచి పదిహేను వరకు ఉంటాయండి, అవైతే తీసుకున్నాను. ఒక పిడికిడంతా చింతపండును అయితే నానబెట్టుకోవాలి. అలానే తాలింపు కోసం అన్నీ కూడా అమర్చుకున్నాను. పప్పు ఉడికించుకునే పని లేకపోయినా ఈ విధంగా ఫ్రై చేసి చక్కగా మనం పొడిలా చేసుకుని పప్పుచారులో కలుపుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ముందుగా మూడు టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని దోరగా లో ఫ్లేమ్లో వేయించుకొని ఈ విధంగా మంచి కలర్ వచ్చాక స్టవ్ కట్టేసి చల్లారిన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతి గింజలు, కొద్దిగా ఇంగు వేసాక చక్కగా పొంగనివ్వాలండి. ఆ తర్వాత నాలుగు వెల్లుల్లి తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం ముక్కలు వేసి కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని చక్కగా తాలింపుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలానే ముందుగా తక్కువ చేసిన ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసాక ఒకసారి కలిపి మళ్ళీ ఒక టమాటాను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో ఉప్పు పసుపు యాడ్ చేయకూడదండి. ఉప్పు పసుపు వేసామంటే టమాటాలు ఉల్లిపాయలు బాగా మెత్తబడిపోతాయి అన్నమాట. అందుకని కాసేపు ఫ్రై చేసుకున్నాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులో నుంచి పులుపుని తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకున్నాక ఇందులో ఇప్పుడు మనం రెండు స్పూన్ల వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కాస్త ఎక్కువగానే పడుతుంది పప్పుచారుకి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు, చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి పులుపు బ్యాలెన్స్ అవ్వడానికి. ఇవన్నీ వేసాక ఒకసారి కలిపి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు అయితే పులుసుని మరగనివ్వాలండి. ముందుగా వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. జల్లించిన అవసరం లేదు. చక్కగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు మరుగుతున్న ఈ పులుసులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడిని యాడ్ చేసుకోవాలి. నేను డైరెక్ట్గా వేసాను, నాకు కలపడానికి కాస్త సమయం ఎక్కువ పట్టిందండి. మీరు కాస్త వాటర్లో ఈ పిండిని కలిపి పులుసులో వేసుకున్నారంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. లేదంటే లంప్స్ ఏర్పడిపోతాయి. చక్కగా పులుసుని కలుపుకున్నాక నాకు కాస్త చిక్కగా అనిపించింది కాబట్టి మరొక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మరొక ఐదు నిమిషాల పాటు పులుసుని మరిగించుకున్నారంటే వేడి వేడిగా చిట్టులపై పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం ఇందులోకి కొత్తిమీర తురుము వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందన్నమాట. కొత్తిమీర తురుము వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ కట్టేశారంటే ఇంకా చిట్టులపై పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. దీంతో అయితే నేను ఫిష్ ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. మీ దగ్గర ఉప్పు చేపలు కానీ ఉంటే వాటిని ఫ్రై చేసుకోండి. కాంబినేషన్ కూడా ఎప్పటి నుంచో వస్తుంది కదా, పప్పు చారు ఉప్పు చేప అనుకొని దాన్నే ఇంకా మీరు ట్రై చేయండి అనమాట, ఇంకా బాగుంటుంది. అయితే ఈ ఫిష్ ఫ్రై కూడా ఈ పప్పుచారుతో సూపర్గా ఉందనమాట. ఈ చేప పేరు సుదుములు అంటారు. దీన్ని ఉప్పు కారం పెట్టి ఫ్రై చేశాను. ఈ రెసిపీ మన ఛానల్లో ఉందండి, లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా చక్కగా రెండు వైపులు ఆవాల నూనె వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఫిష్ ఫ్రై అయితే సూపర్గా ఉంటుందండి. ఈ ఫిష్ ఫ్రైకే కాదు, ఏ ఫిషెస్ మనం కర్రీ చేసుకున్నా, పులుసు పెట్టుకున్నా, ఫ్రై చేసుకున్నా ఆవాల నూనెతో చేసుకోండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఆవాల నూనె హెల్త్కి చాలా మంచిది కూడా. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోయండి. Thank you for watching. Bye.